మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయడం లేదంటూ కోదాడ నల్గొండ రహదారులపై రైతులు రాస్తారోకో చేశారు. మద్దతు ధర కల్పించి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. రైస్ మిల్లర్లు సిండికేట్గా ఏర్పడి ధాన్యం కొనుగోలు చేయడం లేదంటూ ఆరోపించారు. రైతుల ఆందోళనతో రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి.
ఎమ్మెల్యే గారు జేసీ గారు మిల్లర్స్ తోటి మేడం గారు
ఏ ఆవిడ నిన్న నుంచి కొంటున్నారు, ఇప్పుడు కొనట్లేరు.
మేడం గారు జేసీ గారితో ఎమ్మెల్యే గారు మాట్లాడిండు. ఇందాక మీటింగ్ పెట్టారు.
కొంతమంది అన్నారు. మేడం గారు, ఎమ్మెల్యే గారు వచ్చారు.
ఇరవై ఇరవై నాలుగు వందలకి
ఎవరో ఒక్కలే మాట్లాడరబ్బా.
సీను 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 ఎమ్మెల్యే గారు ఏం చెప్పిందంటే ఇరవై నాలుగు వందలకి రూపాయి కూడా తక్కువ, ఒకవేళ ఏమైనా తేడా ఉంటే పది రూపాయలు ఐదు రూపాయలు తేడా కానీ ఇరవై నాలుగు వందలు తక్కువ అసలు ఎవరైనా కొనద్దు.
ఈడే పండుతారు.
ఎవరు తక్కువ కొన్నా వాళ్ళ మీద ఆగు ఆగు సీను సీను అవునన్నా అవునన్నా
మనం ఉంటే ఇరవై మూడు ఇరవై మేడం మాట్లాడుతుంది. సైడ్ వచ్చి
లే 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 లే.
నిన్న నుంచి వడ్లు ఎట్లుంటాయి?
నిన్న నుంచి ఉంటాయి.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
నిన్న నుంచి మేడం ఏం మాట్లాడుతున్నారు?
మేడం అని పిలిపి
పిలిపియండి.
నిన్న జేసీ గారితో ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టి మీటింగ్ పెడితే నిన్న ఏం చేసిందంటే ఇరవై రెండు వందల యాభై ఇరవై మూడు వందలకి కొన్నాం నిన్న. అది జేసీ గారి దృష్టికి పోగానే ఎమ్మెల్యే గారి దృష్టికి పోగానే ఇట్లయితే రైతులు నష్టపోతారని చెప్పేసి ఆ జేసీ గారితో మీటింగ్ పెట్టి ఇరవై నాలుగు వందల రూపాయలకి తక్కువ కొనొద్దు అనేది మిల్లర్స్కి అందరికీ ఇన్ఫర్మేషన్ పంపించిండు. అయినాక సాగా నిన్న ఒడ్లు అట్నే ముంచి ఇవాళ సాగా ఇరవై మూడు వందల యాభై ఇరవై మూడు వందల ఇరవైకి కొంటుంటే ఎమ్మెల్యే గారు వచ్చి కాంటాక్ట్ బండ్ల మీద సిటీలు తీసుకున్నారు. ఇరవై మూడు వందల ఇరవై ఇరవై మూడు వందల ముప్పై రూపాయలకే ఉంటాగానే ఆ సిటీలు తీసుకొని మళ్ళీ పోయి ఇరవై నాలుగు వందలు వేసి వచ్చిండు ఆదిత్య మిల్లులో. ఈ మహేశ్వర మిల్లుల కాడికి వస్తే ఆయన వీళ్ళు గేట్లు తీయట్లేదు, మేము మాకు ఇవాళ ఖరీదు లేదు, అదే జేసీ గారు చెప్పండి ఖరీదు లేదంటారు. మళ్ళీ జేసీ గారు ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోగానే వీళ్ళు మళ్ళీ ఇరవై మూడు వందలు ఇరవై రెండు వందల యాభైకి కొన్నామని వీళ్ళ రైతులు దోపకం, అది మిల్లర్స్ దోపకం. ఇది రైతులకి యూనిట్ లేక మిల్లర్స్ దోష రైతుల్ని అన్యాయం చేస్తారు. వీళ్ళు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి సాగి వెళ్తలేదు రైతులకి. ఇది మా అధికారులు మా అందున దయ ఉంచి మిల్లర్స్ మీద దౌర్జన్యం చేసి దాన్ని ఒప్పించాలని నేను కోరుతున్నాను.
చేస్తారు ఆ రోడ్డు మీద.
రైతులు మరి ఎవరు పట్టించుకోవాలి?
రాష్ట్రాలకు దాటుకోవాలి.
సాయంత్రం నాలుగు గంటలకు వచ్చిన.
రాష్ట్రాలు దాటుకోవాలి.